చెప్తున్నా.
చెప్పు.
బిఎల్కే బుల్స్
శశాంక్
శశాంక్ అండ్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా ఆరు ఆరుపల్ల విభాగంలో మొదటి బహుమతి మొత్తాన్ని
ఆ యొక్క నలభై మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు. ఆ యొక్క నలభై వేల మొత్తాన్ని కూడా బహుకరించిన వారు గౌరవ పాత్రవత్ బాలన గారి నాయకుడు గారి కుమారుడు పాత్రవత్ కృష్ణనాయక్ గారు.
అందజేస్తున్న. గట్టిగా చప్పట్లు కొట్టండి నన్ను ఒకసారి అంతే. ఆ యొక్క రెండవ బహుమతి మొత్తాన్ని సాధించిన వారు
ఇట్లా పక్కకు రాను.
గోపాల్ గౌడ్.
గోపాల్ గౌడ్ గారు, పీరుద్రవరం తన తీసుకుందాం. ఆ యొక్క బహుమతి మొత్తాన్ని
రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు.
ఇరవై ఐదు
ఆ యొక్క ఇరవై ఐదు వేల మొత్తాన్ని కూడా బహుకరించిన వారు పాత్రవత్ పెద్ద బాలన నాయక్ గారి కుమారుడు పాత్రవత్ కృష్ణనాయక్ గారు. రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు.
ఇరవై ఐదు వేల నవ్వు ఎంచుకో అవి డబ్బులు ఎంచు.
ఇరవై ఇరవై ఐదు
ఓకే.
ఆ యొక్క మూడవ బహుమతి సాధించిన వారు ఈ రాముడు గారి కుమారుడు గోపాల్ గౌడ్ గారు ఎంచుకున్నాం. పీరుద్రవరం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క జత ఆ యొక్క బహుమతి మొత్తాన్ని
మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు. ఆ యొక్క ఇరవై వేల మొత్తాన్ని కూడా బహుకరించిన వారు గౌరవ పాత్రవత్ పెద్ద బాల నాయక్ గారి కుమారుడు పాత్రవత్ కృష్ణనాయక్ గారు మూడవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది.
ఈ బహుమతులు ఇస్తాను, మళ్ళీ చేస్తా ఉండు అన్నా. హలో హలో
ఉన్నాడు.
రాము రారా. హలో హలో ఏ జాయి తీసుకొని నెంబర్ బహుమతులు ఇస్తాను, ఉండు మహేష్, మళ్ళీ చేస్తా.
ఇరవై వేలు
ఇయ్యాలన్నా ఏం చేస్తావు? గట్టిగా చెప్పలు కొట్టాలి ఒకసారి. ఉందా నాన్న?
ఓకే ఓకే
ఆ యొక్క నాలుగవ బహుమతి సిఎన్ఆర్ బోల్ చాగంటి తెలుసుకో అన్న.
ఎంచో ఎంచో
సిఎన్ఆర్ బోల్ చాగంటి శన్వితారెడ్డి గారు, స్ఫూర్తికా రెడ్డి గారు, ఏ కోడూరు వాస్తవ్యులు, బండత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వద్ద నరసాయన తీసుకుందాం.
ఆ యొక్క నాలుగవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు. ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరించిన వారు పాత్రవత్ పెద్ద బాల నాయక్ గారి కుమారుడు పాత్రవత్ కృష్ణయ్య గారు.
ఎనిమిది వేలు ఎనిమిది ఎనిమిది వేలు ఐదు వందలు.
కన్సలేషన్ బహుమతి
గట్టిగా చెప్పండి ఒకసారి.
ఓకే
ఆ యొక్క ఐదవ బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని యాగల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత దాత.
ఆ యొక్క ఐదు వేల మొత్తాన్ని కూడా కన్సలేషన్ బహుమతి కింద ఒడ్ల రామాయాచార్య గారు ఇవ్వడం జరిగింది.
ఓకే.
అలాగే ఆ యొక్క ఆరవ బహుమతి మొత్తాన్ని టి వెంకటేశ్వర,
ఆ యొక్క మూడు వేల మొత్తాన్ని కూడా బహుకరించిన వారు పి చిన్న బాలనాయక్ గారు.
ఓకే.
అలాగే ఏడవ బహుమతి పోయిన రవితేజ గారు, కే పోలవరం, కడవల మండలం, నంద్యాల జిల్లా వారి జత.
ఆ యొక్క ఏడో బహుమతిగా రెండు వేల రూపాయలు
రెండు వేల ఐదు వందల రూపాయల మొత్తాన్ని సుద్దల నాగరాజు గారి తరపున అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. రెండు వేల ఐదు వందలు తీసుకున్నా. రెండు వేల ఐదు వందలు ఉన్నాయి కదా కరెక్ట్గా. రాము తీసుకుందిరా, రాము తీసుకుందిరా.
తీసుకోరు వాళ్ళకు తీసుకుని
అక్కడ అన్నా ఎంచుకోరు ఇచ్చిన ఐదు. అన్న వెంకటేశ్వర నువ్వు ఎంచుకోమా.
ఇచ్చిన ఇరవై వేలు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒకసారి బిగ్ క్లాప్స్.
ఓకే.
అలాగే ఆ యొక్క ఎనిమిదవ బహుమతి మొత్తాన్ని జి జగన్ గారు పుట్టుపల్లి మహానంది మండలం నంద్యాల జిల్లా వారు ఇస్తున్నటువంటి వారు గౌరవనీయులు పెద్దినేని తిరుపాల్ గారి కుమారుడు ట్రాక్టర్ మల్లి గారు ఆ యొక్క రెండు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు.
తీసుకోమను.
ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఓకే.
సీనియర్
పుట్టుపల్లి పుట్టుపల్లి.
రాము.